హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను కొంచెం వీడియోకి లేట్ అయింది ఫ్రెండ్స్, ఏమనుకోవద్దు. నేను బిగ్ బాస్ హౌస్లో ఒక వ్యక్తి గురించి ఇంపార్టెంట్ ఫస్ట్ నుంచి స్టార్టింగ్ వెళ్ళిన కాడి నుంచి హౌస్లోకి అడుగుపెట్టిన కాడి నుంచి ఈ రోజు వరకు నామినేషన్ అంటే క్యాప్టెన్సీ టాస్క్ జరిగిన ఈ రోజు వరకు ఎంత సేఫ్ గేమ్ ఆడుతున్నాడో ఇంపార్టెంట్గా ఆ వ్యక్తి గురించి నేను మాట్లాడబోతున్నాను. సారీ ఫ్రెండ్స్, ఏమనుకోవద్దు. వీడియో అప్లోడ్ చేయడానికి అంటే ఈ వీడియో తీసి తీయడం త్వరగానే అయింది, అప్లోడ్ చేయడానికి లే లేట్ అవుతుంది అనమాట. ఇప్పుడు అప ఎందుకంటే నేను కొంచెం బయట పని మీద వెళ్ళి కొంచెం వర్క్ పని మీద వెళ్ళేసి వీడియో తీయడానికి కొంచెం లేట్ అయిపోయింది, ఏమనుకోవద్దు. బిగ్ బాస్ హౌస్లో ఎవరి గురించి చెప్పబోతున్నానంటే మెయిన్ కిల్లర్ అనమాట. అంటే ఎంత సేఫ్ గేమ్ ఆడుతున్నాడంటే మన ఇమానుయేల్ గారు. అసలు ఇమానుయేల్ అంటే మాకు Bigg Boss season nine start అయిన కాడి నుంచి ఫ్రెండ్స్ ఇప్పటి వరకు ఈ రోజు వరకు మేము చూస్తూనే ఉన్నాం చూస్తూనే ఉన్నాం. సరే, అతను అతను ఆడే ఆట తీరులో ఒక మంచిగా మంచిగా ఆడుతున్నాడు. ఫిజికల్ టాస్క్ల్లో చాలా బాగా బలంగా ఒక తెలివిగా అసలు ఎంతెంత బాడీ బలం గల వాళ్ళు వచ్చి ఎదిరించినా కానీ ఇట్లా పట్టుకున్నా కానీ ఎందుకు ఈ క్యాప్టెన్సీ టాస్క్లో మన డెమన్ పవన్ ఇట్లా గట్టిగా పట్టేసుకున్నాడు ట్రైన్లోకి వెళ్ళనీకోకుండా. ఎంత గట్టిగా పట్టుకున్నా ఇమానుయేలు పట్టుకొని అసలు ఇడవల, లోపలికి ట్రైన్లోకి అసలు ఎక్కనీలా. అంత టాస్క్లు ఆడే ఇమానుయేలు కానీ ఒక్కటి మర్చిపోతున్నాడు ఫ్రెండ్స్. నిజంగా చెప్తున్నా, ఇమానుయేల్ గురించి ఎందుకు మాట్లాడుతున్నానంటే అతను కామెడీలో మంచిగా, ఎంటర్టైన్మెంట్లో మంచిగా, ఏదన్నా గట్టిగా గేమ్ వచ్చిందనుకో అందరికంటే ముందుగా గేమ్ ఫస్ట్ ఫినిష్ చేసేది ఇమానుయేలు. తెలుగులో అన్నిట్లో ఉన్నాడు. కానీ ఇమానుయేల్ నీకు ఒక్కటి నీకు గుర్తు రావట్లేదు. నువ్వు బయటకు వచ్చి చూసుకున్నాక నీకు మొత్తం శూన్యమే కనపడుతుంది. బిగ్ బాస్ సీజన్ నైన్ మొత్తం లాస్ట్ ఫైనల్ వరకు వచ్చాక నువ్వు బయటకు కప్పు తీసుకోకుండా బయటకు వస్తావు చూడు, అప్పుడు జనాలు చూసి నువ్వే షాక్ అవుతావు, నువ్వే షాక్ అవుతావు. ఎందుకంటే నువ్వు బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళిన వెళ్ళినాక ఫ్రెండ్స్ ఇమానుయేల్ గారు అసలు ఒక విన్నర్ అవుతాడు. అరే బాబు ఎంత బాగా ఆడుతున్నాడు, ఎంత ఒక డుమ్ముకు డుమ్ముండి అసలు మంచిగా గట్టిగా బా బాడీలు ఇట్లా కండలు వేసుకున్న మాలను కూడా ఇట్లా గుంజేస్తున్నాడు, మంచిగా ఆడుతున్నాడు, టాస్క్లు తెలివి పెట్టి ఆడుతున్నాడు అని విన్నర్ అని అనుకున్నాం మనం. బిగ్ బాస్ స్టార్ట్ అయినాక త్రీ టూ వీక్స్ అట్లనే అనుకున్నాం, ఫోర్ వీక్స్ వరకు అలాగ అనుకున్నాం. తీరా ఉండంగా ఉండంగా వారాలు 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 పోతూనే ఉన్నాయి. కానీ మనోడు మాత్రము హిమానీల్ మాత్రము నామినేషన్లోకి రావట్లేదు. ఎందుకు రావట్లేదని మనం ఫోర్ వీక్స్ త్రీ వీక్స్ అట్లా ఫైవ్ వీక్స్ మనం ఏమనుకున్నాం, పాపం ఆట మంచిగా ఆడుతున్నాడు ఆటగాడు, అందుకే ఎవరికి ఎవరు కూడా ఇమానుయేల్ మీద నామినేషన్ చేయడానికి వాళ్ళకి ఇంట్రెస్ట్ లేదు, వాళ్ళు చేయదలుచుకోవట్లేదు, వాళ్ళు ఏ నామినేషన్ కూడా చేయను కూడా చేయరు అనేసి అట్లా అనుకున్నాం. కానీ ఏంటిది, కనీసం ఇన్ని రోజులు నువ్వు క్యాప్టెన్సీ ఒకసారి ఫస్ట్ క్యాప్టెన్సీ అయ్యావు, సంజనా గారి గురించి క్యాప్టెన్సీ తీసేసావు అంటే నువ్వు ఆడి గెలుచుకున్నట్టే కదా, నువ్వు ఆడి క్యాప్టెన్సీ అయితే అయ్యావు కదా, బ్యాండ్ అయితే పెట్టుకున్నావు కదా, అవునా కదా? సాటర్డే ఎపిసోడ్ సండే ఎపిసోడ్లోనే కదా నాగార్జున గారు వచ్చి ఇట్లాగా సండే ఎపిసోడ్లో ఇట్లా సంజనా గారు ఎలిమినేట్ అయిపోతున్నారు, మీరే మీరేమన్నా తన గురించి త్యాగం చేస్తే తన్ని హౌస్లో పంపిస్తా అంటే ఆ రోజే కదా నువ్వు తీసావు. ఒక్క రోజు అయితే నువ్వు క్యాప్టెన్సీ అదైతే బ్యాండ్ అయితే పెట్టుకున్నావు కదా, ఆ సాటిస్ఫాక్షన్ అయితే ఉంది కదా, నువ్వు కష్టపడి ఆడి గెలుచుకున్నావు. మళ్ళీ దాని తర్వాత ఇంకోసారి కష్టపడి ఆడి మళ్ళీ ఇంకొక వీక్ గెలుచుకున్నావు కదా, అప్పుడు సేపు సేపు ఆడుకుంటా ఆడుకుంటా చాలా మంది ఆ రోజు కూడా నువ్వు క్యాప్టెన్సీ క్యాపు ఎవరికి క్యాప్ ముందు దొరికితే వాళ్ళు రన్లో అంటే ఎవరిని నామినేషన్ నుంచి క్యాప్టెన్సీ నుంచి తీ తీసేసేయాలని టాస్క్ పెట్టాడు బిగ్ బాస్. పెట్టినప్పుడు దాంట్లో కూడా ఆ రోజు కూడా నువ్వే కదా నువ్వు క్యాప్టెన్సీ గెలుచుకున్నావు. లాస్ట్కి తనూజ వచ్చి పాపం నేను ఆడపిల్ల అంటే నేను కూడా గెలవాలనుకుంటున్నాను అన్న దానికి పాపం తనని ట్రోల్ చేశారు బయట కొంతమంది, తనూజ అంటే ఇష్టం లేని ఫ్యాన్స్ అట్లా తనని అట్లా ఇది చేశారు. కానీ ఆ రోజు కూడా లేదు, నేను కష్టపడి ఆడు ఆడుకుంటూ వచ్చానని నువ్వు క్యాప్టెన్సీ గెలుచుకున్నావు, ఓకే బ్యాండ్ పెట్టుకున్నావు. మళ్ళీ నీ తర్వాత దివ్య అయింది. దివ్య తర్వాత దివ్య చాలా కన్నింగ్ గేమ్ ఆడి చాలా కుట్ర పొందింది. ఎవరి మీద? మన తనుజ మీద. ఎందుకంటే దివ్య దివ్య గురించి నెక్స్ట్ వీడియోలో చెప్తాను ఫ్రెండ్స్. దివ్య గురించి తక్కువ మాట్లాడతాను నేను. ఈరోజు మాట్లాడాల్సింది ఓన్లీ నేను ఇమానుయేల్ గురించి అనమాట. దివ్య గురించి నెక్స్ట్ వీడియోలో మాట్లాడతా. దివ్య ఫుల్ అయితే ఫోకస్ పెట్టింది తనూజ మీద. తనూజని ఈజీగా మా భరణి గారిని దూరం చేసింది, అవి కొన్ని కొన్ని ఛాన్స్ ఛాన్స్ చేసింది. ఈ రోజు అయితే దివ్య టా టాపిక్ అయితే నేను తీసుకురాను, దాని విషయం ఆమె విషయం అయితే నేను తీసుకురాను. ఇప్పుడైతే నేను ఓన్లీ నేను ఇమానుయేల్ విషయమే మాట్లాడతాను ఫ్రెండ్స్. ఇక దివ్య ఆమె తనూజని తీసేసిన వల్ల నువ్వు క్యాప్టెన్సీ కండక్టర్గా అయ్యావు, మళ్ళీ గెలుచుకున్నావు. ఎలా గెలుచుకున్నావు? నువ్వు కష్టపడాడని నువ్వు అనుకుంటున్నావు, కానీ ట్రైన్ టాస్క్లో అక్కడ ట్రైన్ దగ్గర పాపం ముగ్గురున్నారు. ఎవరు? తనూజ, నువ్వు, రీతు. ముగ్గురున్నప్పుడైనా ఎటు వెళ్ళాలి, ఎటు ఎక్కాలి, ఎటు మనం ట్రైన్లోకి ఎక్కాలన్నప్పుడైనా మరి నువ్వు నీ నీ అమ్మ గురించే కదా, మీ సంజన అమ్మ అమ్మ అంటావు కదా, ఆమె గురించి నువ్వు క్యాప్టెన్సీ పోగొట్టుకున్నావు. పోగొట్టుకున్నప్పుడు నువ్వు మీ యొక్క హౌస్లోకి వచ్చాకే సంజన గారు నీకు ఫ్రెండ్ అయింది, ఒక అమ్మగా నువ్వు అమ్మ అమ్మని పిలుచుకున్నావు. కానీ హౌస్లోకి రాకముందు నుంచి నీకు ది రీతు, తనోజ వీళ్ళిద్దరు నీకు నీకు ఫ్రెండ్సే కదా, బయట నుంచి నీకు ఫ్రెండ్స్ కదా. మీరు Bigg Boss nine Bigg Boss హౌస్లోకి వచ్చేటప్పుడు కూడా మీరు వంటల ప్రోగ్రామ్ తీసుకొని వచ్చారు కదా, కలిసికట్టి ఆ గేమ్ అక్కడ ప్రోగ్రామ్ చేసే కదా వచ్చారు. ఇంతనన్నా నీకు జాలి లేదా? నువ్వు క్యాప్టెన్సీ పోయిన వీక్ అయినప్పుడు తనోజ కళ్ళు తిరిగి పడిపోయి శ్రోత పడిపోయిందే, చాలా చాలా మెంటల్గా ఆలోచించి ఆలోచించి బీపీ డౌన్ అయి పడిపోయిందే. అప్పుడన్నా నువ్వు ఆలోచించాలి కదా, అరే ఈ వీక్ అన్నా పాపం తనోజాని కానీ రీతిని కానీ క్యాప్టెన్సీలో చూద్దాము, మనం తప్పుపోదామని నువ్వు ఆలోచించావా? ఎందుకు ఇంతగా సేఫ్ గేమ్ ఆడుతున్నా నువ్వు? చాలా ఫ్రెండ్స్ నేను మాత్రం చెబుతున్నా, ఇమానుయేల్ గారు మాత్రం safe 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 game ఆడుతున్నాడు. రియల్గా నేను చెప్తున్నాను, మీరందరూ నమ్మాల్సింది. ఇమానుయేల్ ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో నన్ను తిట్టుకున్నా పర్వాలేదు, బ్యాడ్ కామెంట్స్ పెట్టినా పర్లేదు, ఏం పెట్టినా పర్లేదు, మీరు బిగ్ బాస్ స్టార్ట్ అయిన కాడి నుంచి అన్ని అన్ని ఎపిసోడ్లు మీరు చూడండి, ప్రతి దాంట్లో సేఫ్ సేఫ్ అందరి దగ్గరికి వెళ్ళి ఎందుకు అక్కడ దాకా ఎందుకు రాత్రి క్యాప్టెన్సీ దాంట్లో కూడా ఇట్లా అది పెడతారు, గేమ్ పెడతారు, హౌస్లోకి వెళ్ళిపోండి అందరూ అని అన్నాక ఈ బిగ్ బాస్ అనౌన్స్మెంట్ వచ్చాక హౌస్లోకి వెళ్ళిపోయి ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళి ప్రతి రీతి అడగలేదు, ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళి, ఎందుకంటే రీతికి ఆమెకి కన్ఫర్మ్ ఉంది, ఆమె నేను కష్టపడి ఆడతానని ఆమెకు ఉంది. కానీ నువ్వు ఎక్కడ నువ్వు త్రీ త్రీ వీక్స్ నువ్వు అయ్యో టూ వీక్స్ నువ్వు క్యాప్టెన్సీ అయ్యావు కాబట్టి నువ్వు కూడా ఈ వీక్ కూడా అయ్యో నేను అవ్వకపోతే ఈ వచ్చే మండే మనకి నామినేషన్లో పెడతారు నన్ను, మళ్ళీ నామినేషన్ నుంచి నేను ఎట్లాగా అని నీకు భయం ఉంది, ఎక్కడ ఎలిమినేట్ అయిపోతావా, ఎక్కడ నువ్వు ఇదైపోతావు అని. నువ్వు ఎలిమినేట్ అయిపోతావా అని అనుకునే సేఫ్గా ఆలోచించే నువ్వు మనిషివి. క్యాప్టెన్ క్యాప్టెన్సీ కోరుకోవాలి, అందరినీ ఏడిపిచ్చి చేసి అందరిని మోసం చేసి కన్నింగ్ గేమ్ ఆడి నువ్వు అట్లా ఊహించుకున్న మనిషివి, అట్లా ఆడుతున్న మనిషివి. నువ్వు ఇన్నర్ మెటీరియల్ ఎక్కడుంది నీకు మా బాడీలో? ఏ ఏ సైడ్ నుంచి చూసుకున్నా ఫ్రెండ్స్, ఇమానుయేల్లో ఎక్కడ విన్నర్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి చెప్పండి? ఏ విషయంలో ఉంది? మంచితనంలో ఉందా? ఒకరు బాధపడుతుంటే వాళ్ళని ఆదరించే దాంట్లో ఉందా? అయ్యో ఒకరు లేడీస్ ఆడపిల్లలు అవ్వలేదు కదా క్యాప్టెన్సీ, సరే వాళ్ళకి ఒక్కసారి ఛాన్స్ ఇద్దాము అని దేంట్లో ఉంది నీకు? ఏ మంచితనంలో ఉంది? ఖాళీ నువ్వు బలంగా నువ్వు ప్లాన్తో గేమ్ ఆడితే అయిపోద్దా? అందరు ఆడతారు అట్లంటే, అందరు గెలుచుకుంటారు. అది కాదు సపోర్ట్ అని అంటే అక్కడ ఒక మనసుతోటి ఆలోచించే గేములు కూడా ఉంటాయి. ఓన్లీ ఏదో నోటితో చెప్పేసాము, అది చెప్పేసాము, అందరినీ వెళ్ళి కన్విన్స్ చేసాము, నాకు సపోర్ట్ చేయండి, నాకు నాకు ఈ క్యాప్టెన్సీ నేను కష్టపడి ముందు నుంచి ఆడుకొచ్చాను ఆడుకుంటూ వచ్చాను కదా అని నువ్వు బయట గేమ్ స్టార్ట్ అవ్వకముందు లోపలంతా హౌస్ అంతా అందరి దగ్గరికి వెళ్ళి మంచిగా ఇచ్చేస్తున్నావు. ఇది సేఫ్ గేమ్ అనరా చెప్పండి ఫ్రెండ్స్? సేఫ్ గేమే కదా ఇమానుయేల్ది.
ఇంకా సంజన గారితో పోయిన ఒక three weeks three week back ఏం మాట్లాడతాడంటే బయట, అది కూడా సాటర్డే ఎపిసోడ్లో అనమాట. మన నాగార్జున గారు వచ్చినప్పుడు ఫ్రైడే రోజు ఏం జరిగిందో చూద్దామనని చూపిస్తాడు కదా మనకు కొంచెం. అయితే ఆ రోజు ఏం మాట్లాడతాడు సంజన గారితో, సంజన గారు అంటతో, అరే ఎట్లనన్నా ఆడదాము ఇమానుయేల్, మనము మన లాస్ట్ వరకు ఫైనల్లో ఫిఫ్త్ పొజిషన్లో మనం అక్కడ వరకు గుంజుకుంటూ పోదాము, కనీసం మూడు నాలుగు ఫిఫ్త్ ప్లేస్లో ఉన్నా పర్వాలేదు, అప్పుడు స్కూట్ కేసు వస్తే తీసేసుకొని జరిగిపోదామని నవ్వుకుంటూ చెప్తుంది సంజన గారు. అప్పుడు ఇమానుయేల్ ఏమంటాడు, అది కాదు కానమ్మా, ఎట్లనా కప్పు కొట్టేలా, ఎట్లా కొడతావు నాకు అర్థం కాదు, నువ్వు ఎలా కప్పు కొడతావు చెప్పు, ఎలా కప్పు కొడతావు నువ్వు, నువ్వు కప్పు కొట్టే నీలో ఉందా? నువ్వు కప్పు కొట్టాలంటే అసలు ఏమి ఎవరి నుంచి ఏమి రావాలి, ఎవరి నుంచి ఓట్లు రావాలో నీకు తెలుసా? నువ్వు లోపలుండి సేఫ్ గేమ్ ఆడి నామినేషన్లోకి రాకోకోకుండా సేఫ్ సేఫ్ ఆడుకుంటా మనుషుల్ని గ్యాదర్ చేసుకుంటా వాళ్ళని నామినేషన్లోకి నిన్ను తీసుకురాకోకుండా నేను కష్టపడి ఆడుతున్నా, ఒక నన్ను నన్ను నామినేషన్లోకి తీసుకొస్తే గేమేనా, నేను ఎంటర్టైన్మెంట్ చేస్తున్నాను, అది చేస్తున్నాను, అన్నీ ఉండాలి కదా మనుషులంటే. హౌస్లో ఉంటే సరిపోదు నాన్న బంగారు తండ్రి కన్నా, హౌస్లో ఉంటే సరిపోదు, బయట కూడా జనాల్లోకి నామినేషన్ అంటే ఏంటి, జనాల్లోకి వస్తే మేమందరం చూస్తున్నాం, కొన్ని లక్షల కోట్ల మంది చూస్తున్నారు బిగ్ బాస్ షో చూస్తున్నారు. అప్పుడు దాంట్లో ఎవరైతే దివ్య నచ్చిందా, తనూజ నచ్చిందా, రీతు నచ్చిందా, సంధ్య గారు నచ్చారా, ఈ ప్రతి ఒక్కళ్ళు చూస్తారు. కళ్యాణ్ నచ్చుతున్నాడా, డెవన్ పవన్ నచ్చుతున్నాడా, రాము రాథోడ్ నచ్చుతున్నాడా, ఇట్లా ఎన్ని పాయింట్లు, భరణి గారు నచ్చుతున్నారా, వాళ్ళు నామినేషన్లోకి వస్తున్నారు కాబట్టి ఒక్కొక్కరు ఇప్పుడు ఒక్కొక్కరు భరణి గారు అంటే ఇష్టం, అది సేవ్ చేసుకుంటారు. ఒక్కొక్కరు సంజన గారు అంటే ఇష్టం, ఎందుకంటే ఆమె గేమ్లో ఆడపోయినా కొంచెం అక్కడక్కడ ఎంటర్టైన్మెంట్ చేస్తుంది కాబట్టి అట్లా సేవ్ చేసి ప్రతి వీక్ సంజన గారు నామినేషన్లో ఉన్నారు. అట్లా నీ ఓట్లు వెళ్తున్నాయి అనేసి ఏదో నీ ఓట్లు ఆమెకి వెళ్తున్నాయి సేవ్ అవుతున్నాయని అనుకుంటున్నారు. సరే ఓకే. మిగతా రీతు ప్రతి వీక్ నామినేషన్లో ఉంటుంది, ఆమె ఎలా సేవ్ అవుతుంది? ఆ మాటను బట్టి. ఎందుకంటే మా మగోళ్ళలాగా ఏ గేమ్ వచ్చినా వెళ్ళిపోయి దూసుకొని వెళ్ళిపోయి ఆడుతుంది కాబట్టి. తనూజ సేవ్ అవ్వట్లేదా? ప్రతి ఒక వీక్ కాకపోయినా ప్రతి వీక్ నామినేషన్ ఉంటుంది కదా. ఎందుకు? ప్రజలు తన ఆట, తన క్యూట్ క్యూట్ మాటలు, తన స్మార్ట్నెస్, తన ఏ చీర కట్టినా, ఏ డ్రెస్ వేసినా, ఏ ఫ్రాక్ వేసినా, అస్సలు యాక్చువల్గా నైట్ డ్రెస్ వేసినా, నైట్ ప్యాంట్లు వేసినా, తన క్యూట్నెస్ మాటలు క్యూట్ క్యూట్గా మన ఇంటి ఆడపిల్లలాగా చక్కగా ఎంత ఇదిగా మాట్లాడుతుంది చూడు. ప్రతి వీక్ నామినేషన్లో ఉన్నా కానీ సేవ్ అయికుంటూ వస్తుంది. అది విన్నర్ మెటీరియల్ అంటే. అర్థమవుతుందా ఇమాన్యుయల్ గారు? ఇమాన్యుయల్ ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో ఇప్పుడన్నా తన సేఫ్ గేమ్ ఆడుతున్నాడు కాబట్టి చూసి ఓకే, ఈ మన ఎవ్వరు విన్నారంటే ఎవరు విన్నర్ అనుకుంటున్నారు చెప్పండి? తనూజ గారు. ఎందుకంటే పక్కా నేను ఎందుకంటే నేను తనూజ గారి గురించి ప్రతి ప్రతి రోజు వీడియోస్ నేను పెడతా అంటున్నానంటే, ఎందుకంటే ఆ హౌస్ లోపల ఎవ్వరు కూడా విన్నరు అనే ఒక కన్ఫర్మ్ ఎవ్వరికి లేదు. ఎవ్వరు ఎవరి దాళ్ళు ఎవరి దాళ్ళు పాపం అసలు ఆ లైవ్లో చూసా, అంతలా ఏడ్చి భరణి గారి దగ్గర కూర్చొని అక్కడ కూడా ఒక్కసారి కూడా నానా అని మాత్రం పిలవలే. ఎందుకంటే తను భరణి గారి హౌస్లోకి వచ్చినాక ఎం ఆ రోజే చెప్పేసేసింది, క్లారిటీ ఇచ్చేసింది భరణి గారికి, ఇంకా మనము ఇట్లాంటి మనం ఏమి కనెక్ట్ ఏమి పెట్టుకోవద్దు, ఎట్లాంటి బాండింగ్లు మనం పెట్టుకోవద్దు, ఎవరి గేమ్ వాళ్ళు ఆడదాం, షూర్ కంపల్సరీ మనము ఎవరి గేమ్ వాళ్ళు ఆడదామనేసి చెప్పుకుంది. అదే బాధ చెప్పుకుంటుంది అనమాట భరణి గారికి, నేను దివ్యకి ఎలాంటి నేను ఇది చేశాను అండి అది ఇదని అసలు ఎక్కడ కూడా ఏ మాటల్లో కూడా నాన్న మాత్రం మాట్లాడాల. కానీ దివ్య గురించి నెక్స్ట్ వీడియోలో పెడతా, ఎందుకంటే ఇప్పుడు ఈ ఈ వీడియోలో దివ్య గురించి ఒక్క మాట కూడా నేను మాట్లాడదలుచుకోవాలా. కానీ దివ్య ఆడింది మాత్రం చాలా చాలా ఎవరు ఇమానేల్, దివ్య, మన సంజన, ఈ ముగ్గురు చాలా కన్నింగ్ గేమ్ ఆడారు. మెయిన్ దీనికి విలన్ అంటే ఇప్పుడు సేవ్ చేయమంటాడు, నన్ను సపోర్ట్ చెయ్యి అంటాడు ఎవరు, ఇమానేలు. కానీ దివ్య ఎంత షార్ఫుల్గా మాట్లాడే దివ్య, అలా అలా నువ్వు పడిపోతావమ్మా, అలా అలా ఏంటి ఇమానేలుకు పడిపోలే ఫ్రెండ్స్ దివ్య. కాకపోతే టార్గెట్ ఎవరి మీద పెట్టుకుంది, హౌస్లో వచ్చిన కాడి నుంచి దివ్య why wild కార్డుకి వచ్చింది కదా, అప్పటి నుంచి టార్గెట్ తనూజ మీద పెట్టుకుంది. తనూజని బన్నీ గారిని ఎడగొట్టేసేసింది, వాళ్ళ మధ్యలో పుల్లలు ఎట్టింది, అన్ని ఎట్టింది, గొడవలు ఎట్టింది, పెట్రోల్ పోసింది, అన్నీ చేసింది. ఇప్పుడు ఇది క్యాప్టెన్సీ అవ్వకూడదు అనేసి ది తనూజ క్యాప్టెన్సీ అవ్వకూడదు అని అని అనుకుని దివ్య నువ్వు తీసావు. కానీ ఎవరైతారు తెలుసా, ఎవరైతారు తెలుసా, తనూజనే నువ్వు క్యాప్టెన్సీ చేయలేదేమో, ఈ వీక్ కాకపోతే నెక్స్ట్ వీక్ అయితే, నెక్స్ట్ వీక్ అయితే అవతల నెక్స్ట్ వీక్ అయితే. అసలు క్యాప్టెన్సీ అయితే ఏంటి, అవ్వకపోతే ఏంటి, క్యాప్టెన్సీ అంటే ఏంటి? సరే హౌస్లో మనం వచ్చాము, ఒక హౌస్ మెయింటెనెన్స్ చేసాము, మన హౌస్లో గెలుచుకున్నాం క్యాప్టెన్సీ అని ఒక ఇది ఉంటుంది అంతే. కానీ విన్నర్ ఎవరైతారు నీకు తెలుసా? నీకు కూడా తెలుసు, తెలుసుంటే నువ్వు టార్చర్ పెడుతున్నావు తనూజని. నువ్వు ఏటుల్లో ఇండైరెక్ట్గా టార్చర్ పెట్టుకోకుండా ఇట్లాంటి టాస్కుల్లో, ఇప్పుడు క్యాప్టెన్సీ టాస్క్లో నువ్వు గెలిసావు అనుకుంటున్నావు తనూజని పడేసి ఏడిపించి. కానీ ఒక్కసారి నువ్వు హౌస్లోంచి బయటకు వచ్చాక నెక్స్ట్ వీక్ నువ్వు ఎలిమినేట్ అవుతావు చూడు, అప్పుడు చూడు బయట తనుజకి ఎంతమంది ఫ్యాన్స్ ఉన్నారు, తనుజకి ఫ్యామిలీ ఫ్యామిలీ కుటుంబ ఒక్కొక్క కుటుంబంలో ఫ్యామిలీ కుటుంబాలు ఫ్రెండ్స్ ఎంతమంది తనుజకి సపోర్ట్ చేస్తున్నారు. సిరిప్ నాతో సహా నేను తనుజకి సపోర్ట్ చేస్తున్నాను. ఎందుకంటే మేము కూడా ఏడుగురు అక్క చెల్లెలు కాబట్టి ఆడపిల్లల బలం ఏంటి, ఆడపిల్లల బాధ ఏంటి, ఆడపిల్లలు ఎలా బయటికి వెళ్తే అలా ఆడగలుగుతారు, ఎలా పోరాడగలుగుతారు, అంత పోరాటం తనుజలో ఉంది. ఎక్కువ బ బలమైన గేమ్స్ ఆడకపోవచ్చు, కానీ ఆమె తెలివిలో, ఆమె జ్ఞానంలో, ఆమె పిచ్చే ప్రేమలో, ఆమె మాట్లాడే తీరులో, ఆమె నడిచే నడకల్లో, ఆమె మాట్లాడే ప్రతి మాటలో ఎవ్వరు కూడా పనిచేయరు. అంత మొన్న నామినేషన్ చేసింది భరణి గారు నన్ను ఇమానుయల్ని గంట ఒక్కొక్కరు గంట గంట నామినేషన్లో పెట్టింది. మాటల్లో ఎంత షార్ప్గా నామినేషన్ పెట్టింది. మరి నాన్న నాన్న అంటుంది నామినేషన్ చేయకూడదుగా కదా, అక్కడ పాయింట్స్ ఉన్నాయి కాబట్టి తప్పులు ఉన్నాయి కాబట్టి పెట్టింది. అది దివ్యాకి ప్లస్ తనుజాకి తేడా అంటే. కానీ త దివ్య ఏం చేసింది, భరణి గారిని నామినేషన్ చేసిందని పాపం తనుజాని నామినేషన్ చేసింది. కానీ నువ్వు ఎన్ని నామినేషన్ నుంచి ఎంతన్నా టార్గెట్ పెట్టుకో. నెక్స్ట్ వీడియోలో దివ్య గురించి మాట్లాడతాను ఫ్రెండ్స్. ఇమానుయల్ గురించి అయితే ఇది నేను చెప్పాలనుకున్నా. అసలు సేఫ్ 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 గేమ్ ఆడుతాను. గే ఏదన్నా క్యాప్టెన్సీ టాస్క్ వచ్చిందాక మూతి లైవ్లో మీరు చూడండి, లైవ్లో కానీ ఎపిసోడ్లో కానీ మూతి ఇలా పెడతారు. ఏం చేయాలని ఇదే ఆలోచన ఉంటుంది. కానీ అరే నామినేషన్లకు వెళ్ళి మనము బయట ప్రజలు ఓటింగ్ గెలుచుకుందాము, అరే మరి నేను ఇంత కామెడీ ఇన్ని జబర్దస్త్ షోలు చేశాను కదా, నన్ను ఎవరైతే ఎంతమంది ఇష్టపడుతున్నారో ఒక్కసారి నామినేషన్లకు వెళ్ళి ఒక్కసారి గెలుచుకుందాము, ప్రజల హృదయాలు గెలుచుకుందామని ఇమానుయల్కి ఇంత నన్ను ఒక్క వైపు అన్న ఆలోచించుంటే ఇట్లాంటి సేఫ్ గేమ్లు ఆడాడు ఫ్రెండ్స్. ఎందుకంటే నామినేషన్లోకి వస్తే తెలిసిద్ది, అతనికి కూడా తెలుసు. మొన్న ప్రియా, అది ప్రియా సారీ పేరు రావట్లేదు, తను వచ్చి క్లారిటీ చెప్పింది, నువ్వు నామినేషన్లోకి రావట్లేదు, ఒకసారి వచ్చి చూడు ఇమానుయల్, నీకు అప్పుడు తెలిసిద్ది బయట ప్రజలు నీకు నీ ఆడియన్స్ ఓట్లు వేస్తారా లేదా అని అనేసి చెప్పెళ్ళింది తను. కానీ అప్పుడు కూడా నీకు అర్థం కాకపోతే మనం ఏం చేయలేం. అదనమాట ఫ్రెండ్స్ మన ఇమానుయల్ గురించి అయితే నేను చెప్పాలదలుచుకున్నా. సేఫ్ గేమ్ ఆడుతున్నాడు. ఇక ఇమానుయల్ గురించి మనం మర్చిపోవాల్సిందే. ఎందుకంటే ఇంకో త్రీ ఫోర్ వీక్సే ఏమో ఉంది. త్రీ ఈ వీక్ కలిపేసేస్తే ఫోర్ వీక్సే ఉంది. ఫోర్ వీక్స్ కాదు త్రీ వీక్స్ అనుకుంటా. ఈ త్రీ వీక్స్లో ఇంకేముంటుంది, ఇలాగ సేఫ్ సేఫ్ ఆడుకుంటూ వస్తాడు. నెక్స్ట్ వీక్ కూడా నామినేషన్ లేదు, సారీ ఈ మండే కూడా నామినేషన్లోకి రాడు, ఎందుకంటే క్యాప్టెన్సీ గెలుచుకున్నాడు కాబట్టి. ఇంకా రానప్పుడు మన హృదయాల్లో లేనట్టే కదా ఇమానుయేలు. ఇక ఇమానుయేలు ఫ్యాన్స్ ఎవరన్నా ఉంటే మరి మీరే ఆలోచించుకోండి. విన్నర్ అయితే కాడు, అది జీరో అనమాట. విన్నర్ మెటీరియల్ ఎవరికి ఉందంటే మన ముద్దుల బిడ్డ, ముద్దు బిడ్డ మన తనుజ గారికే ఉందనమాట. నేనైతే నేను తనుజనే సపోర్ట్ చేస్తాను, ఆబ్వియస్లీ అది నిజమే అనమాట. తను నా నా ఫాలోవర్స్, నా ఫ్యాన్స్ నన్ను ఇష్టపడే, నన్ను లైక్ చేసేవాళ్ళు ఎవరైతే, ఫ్యాన్స్ అంత దూరం వద్దులేండి, నాకు అంత ఫ్యాన్స్ ఎవరు లేరు అనుకో. నన్ను ఇష్టపడే వాళ్ళు ఎవరైనా ఉండుంటే వాళ్ళు తనుజకి సపోర్ట్ చేయండి, తనుజకి లైక్ చేయండి, ఓకేనా? ఓటింగ్ చేయండి. లైక్ అంటే లైక్ అందరు చేస్తారు అనుకో, ఫ్యామిలీ ఆడియన్స్ అందరు తనుజకే లైక్ చేసేది ఇష్టపడేది. ఓట్ చేయండి, vote for Tanuja. Okay friends, మీ నా వీడియో మీకు నచ్చినైతే please and like and share, subscribe to my channel. Next వీడియోతో దివ్య గురించి సిరిప్ మాట్లాడటానికి వస్తాను. బాయ్.